తాళ్లపల్లి గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మిఠాయిలు పంచుకొని ప్రజల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఈరోజు దేశంలో సన్న బియ్యం ఇస్తున్న చరిత్ర తెలంగాణ ప్రజా ప్రభుత్వానికి దక్కుతున్నది. గతంలో కేసీఆర్ గారు రైతులకు సన్నవడ్లు పండించమని చెప్పేసి ఆగం చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సన్నవడ్లు పండిస్తే 500 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పేసి చెప్పిన తర్వాత రైతులు తెలంగాణ చరిత్రలో ఎక్కువ దిగుబడి సన్నవడ్లను పండించడం సంతోషకరమైన విషయం. దీనికి రైతులు సహకరించినందుకు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇవాళ రైతులు సన్నవడ్లు పండించడం వలన మన సన్నవడ్లను మన ప్రాంత ప్రజలకు, పేద ప్రజలకు ఇచ్చే సువర్ణ అవకాశం కలిగింది. ఇలాంటి అవకాశాన్ని కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. పేద ప్రజల గురించి రేవంత్ అన్న సర్కార్ అహర్నిశలు కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.